లేత సిగుసు పైన చూడండి, ఇస్త్రీ చేసిన ఆకుల్లాగా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇందులో నల్లి కూడా చెక్ చేసుకోవచ్చు మీరు. ఎక్కడ ఎటువంటిది లేదు. నాలుగో రోజు అయినప్పటికీ, నాలుగో రోజు, సారీ, 5 రోజులు అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఆరో రోజు స్ప్రే చేస్తా ఉన్నాడు. సో చిన్నపాటి మొగ్గలు స్టార్ట్ అయ్యాయి. చిన్న లేత ఇగురు, ఇస్త్రీ చేసినటువంటి ఆకులు చూసుకోవచ్చు మీరు ఇక్కడ. సో ఇప్పుడు ఏది స్ప్రే అయిపోతా ఉన్నాడంటే ఇది నెక్స్ట్ ఏది? సో లియో అండ్ నెక్స్ట్ వచ్చి దిల్ అండి. ఇది లియో సయాంత్రిన్ 10.26 OD రూపంలో ఉంటుంది. దిల్ డైఫెన్థ్యూరాన్ 50% WP రూపంలో ఉంటుంది. సో ఇప్పుడైతే స్ప్రే చేస్తున్నాడు అన్న. సో అన్న మాటల ద్వారా కూడా ఒక మాట విందాం. సో ఇది కలుపుకున్న మందులు.
పైసలకు బంద్ చేసారు.
సరే, చెప్పనా? అవి స్ప్రే చేసావు కదా అంతకు ముందు, దీనికంటే ముందు. ఇప్పుడు స్ప్రే అయిపోతున్నవి ఇవి. సో దిల్లు, అట్లా వచ్చేసి లియో. సో నెక్స్ట్ వచ్చేసి తోరు.
జిగర్.
అంతకు ముందు స్ప్రే చేసినవి. వాటి రిజల్ట్ ఎట్లుందన్న?
పేన, నల్లి కానీ ఏమేం లేదు.
నల్ల తామర, ఎర్ర నల్లి అవి?
ఏమేం లేదు.
స్ప్రే చేసిన ఎన్ని గంటల్లో రిజల్ట్ ఉంటుందన్న?
ఆ?
స్ప్రే చేసిన ఎన్ని గంటల్లో రిజల్ట్ ఉంటుంది?
గంటల?
స్ప్రే చేసిన ఎన్ని గంటల్లో రిజల్ట్ ఉంటుంది అంటున్నా.
స్ప్రే చేసినాక ఎన్ని గంటల్లో రిజల్ట్ అంటావా? 2-3 గంటలు, 4 గంటల లోపల తెలిసిపోతుంది ఇది.
అదే, నేనైతే దాదాపు అయితే రైతులకి 6 గంటలనే చెప్తాను. సో 3-4 గంటల్లోనే ఫిక్స్.
ఫిక్స్ ఇంకా.
సో అది స్ప్రే చేసిన తర్వాత ఇప్పుడు ఎట్లుంది అన్న తోట?
తోట
అంతకు ముందు ఎట్లుండింది, ఇప్పుడు ఎట్లుంది?
అది మసి పూసిన మకానికి మకమున్నట్టుండే చేను. ఇప్పుడు బాగా తోరు జిగరు కొట్టినాక పేను, నల్లి, అన్ని కంట్రోల్ అయ్యి ఇగుసులు వచ్చాయి.
అన్ని క్లియర్ అయిపోయి? ఓకే.
ఓకే.
ఇప్పుడు మరి ఇప్పుడు ఏం కొడుతున్నావు?
ఏం పేరు ఇది పేరు?
లియో అది.
లియో.
చూడు, చదువు అది.
లియో.
ఇది?
దిల్, దిల్, దిల్.
దిల్ అట.
ఇవి స్ప్రే అయిపోతున్నాడు ఇప్పుడు అన్న. సో దీని రిజల్ట్ కూడా 4 రోజుల తర్వాత మీకు అయితే పెట్టడం జరుగుతుంది. సో దాని తర్వాత కూడా ఎట్లా ఉంటుందో చూడండి ఒకసారి తోట చూసుకోండి. రైతు మిత్రులకు నమస్కారం. మీరు చూసుకోవచ్చు ఇక్కడ మొత్తం ఇగుర్లు మాడిపోయినాయి. అదో ఇక్కడ దాకా ఏమేమి ఇగురే లేదు, పండు ఉంది, కాపుకొచ్చింది. సో పైన చూస్తే ఎటువంటి గ్రోత్ లేదు. ఇప్పుడు చూడండి, మాడిపోయింది అంతకు ముందుది. దగ్గరలో మీరు చూసుకోవచ్చు ఇదో. ఇలాంటి సిచ్యువేషన్ అప్పుడు నల్ల తామర ఉండి ఎక్కువ హెవీగా ఉండి డ్రాప్స్ కటింగ్ అయిన తర్వాత. సో ఇక్కడ చూసుకోండి, మరీ చిన్న చిట్టి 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 గ్రోత్ వచ్చేసి మంచి లేత గ్రోత్, ఇస్త్రీ చేసిన ఆకుల్లాగా వస్తున్నాయి. సో ఏ చెట్టుకి ఎక్కడైనా చూసుకోండి, ఈ విధంగా వస్తే చాలా బ్రహ్మ.